మీ అందరికీ ఓ మాట అండి, పొద్దుటి నుంచి రాష్ట్రం మొత్తం సవాళ్ళతో సర్రా సర్రామని వేడెక్కిపోయిందన్నమాట. సవాలు విసిరి గోశాలకు రమ్మని సవాలు విసిరి పత్తా లేకుండా పారిపోయిన పల్లా శ్రీనివాస్ ఇప్పుడు వరకు ఎక్కడికి పోయాడో తెలీదు. ఆ సవాల్ని స్వీకరించి మాటకి కట్టుబడి ఉండి నువ్వా నేనా అనుకుంటా మా YSRCP నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి అన్న సవాల్ని స్వీకరించి నేను వస్తున్నాను గోశాలకు అని చెప్పి దమ్మున్నోళ్ళ సవాల్ అక్కడికి వెళ్తూ ఉంటే ఈ కూటమి పార్టీ నాయకులు సవాలు విసిరి సిగ్గు లేకుండా పోలీసుల్ని మోహరించి అడుగడుగున మా భూమన కరుణాకర్ రెడ్డి అన్నయ్య బయటికి రానివ్వకుండా హౌస్ అరెస్ట్ చేసి నోటీసులు ఇచ్చి రోడ్డు మీదకి వస్తే పోలీసులు కదలనివ్వకుండా సవాలు విసిరి ఇంత దారుణంగా పోలీసులు మోహరించి ఇబ్బంది పెడతారా? సవాలు విసిరిందే కూటమి పార్టీ వాళ్ళు, ఈ పోలీసులను ఎక్కువ పెట్టి బయటికి రానివ్వకుండా చేసిందే ఈ కూటమి పార్టీ వాళ్ళు. ఇంకా సవాలు విసిరి పత్తా లేకుండా పారిపోయిన ఈ పల్లా శ్రీనివాసరావుకి జనాలందరూ ఏమనుకున్నారో తెలుసా అండి? చిల్లర రాజకీయాలు, సిగ్గులేని రాజకీయాలు చేస్తా ఉన్నాడని చెప్పి జనాలందరూ మాట్లాడుకుంటా ఉన్నారండి. సవాలు విసిరినా పోలీసులు అడ్డుగా ఉన్నా చూసుకుందాం అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు కంటి మీద కునుకు లేకుండా కూటమి పార్టీ వాళ్ళకి ఎదురెళ్ళిన మా భూమన కరుణాకర్ రెడ్డి అన్న, మా గురుమూర్తి సారు కూటమి పార్టీ వాళ్ళ గుండెల్లో దడ దడ పుట్టిస్తా ఉన్నారన్నమాట. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి చెయ్యని తప్పుకి ఎంత దూరమైనా మేము వెళ్తాము, మీరు సవాలు విసిరారు కాబట్టి మీరు రండి అని చెప్పి ధైర్యంగా వెళ్ళినటువంటి మా గురుమూర్తి సారు, మా భూమన కరుణాకర్ రెడ్డి అన్నకి మరొకసారి YSRCP కార్యకర్తలందరి తరపున మేమందరం మీ వెనకాల ఉంటాం సారు, చూసుకుందాం. ఈ కూటమి పార్టీ వాళ్ళ కబ్జాలను, కూటమి పార్టీ వాళ్ళు చేస్తున్న చిల్లర రాజకీయాలని మనం అందరం తిప్పు కొట్టడానికి మన నాయకులకు మనం ఎప్పుడు తోడుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి. ఈ రోజునాడు తిరుమలలో ఇన్ని ఘోరాలు, ఇన్ని నేరాలు జరుగుతూ ఉంటే, ఇన్ని ఘోరాలు భయంకరంగా తిరుమలలో జరుగుతూ ఉంటే, ఎప్పుడూ లేని విధంగా ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పుడు వరకు ఇలా జరుగుతూ ఉంటే, ఇన్ని అపచారాలు, ఇన్ని ఘోరాలు ఈ తిరుమలలో జరుగుతూ ఉంటే, ఎప్పుడూ లేని విధంగా జరుగుతూ ఉంటే, సనాతన ధర్మాన్ని కాపాడుతానంటూ ముందుకు వచ్చి గోలెట్టిన ఈ సనాతన నాయకుడు ఏమైపోయాడో, ఎక్కడికి పోయారో కూడా ఇప్పటికీ కూడా తెలియదండి. తిరుమలలో ఇన్ని విధంగా పొలోమని సవాళ్లతో కూడిన రాజకీయం జరుగుతూ ఉంటే ఈ సనాతనాన్ని కాపాడుతానన్న సనాతన నాయకుడు ఇప్పుడు కూడా ఏం నోరు మెదపట్లేదే. ఇదేనేటండి మీ చిత్తశుద్ధి అని అడుగుతా ఉన్నాం. గతంలో మీరు ఇప్పట్టం గోడల మీద ఉన్నటువంటి ప్రేమ ఈ రోజునాడు ఎందుకు తిరుమల మీద లేదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సనాతన నాయకుడిని అడుగుతూ ఉన్నారని అంటా ఉన్నామండి. ఇప్పట్టం గోడల మీద ఉన్నటువంటి ప్రేమ తిరుమల గోవుల మీద ఎందుకు లేదు, చాలా దురదృష్టకరం అని చెప్పి జనాలు పొలోమని గుసగుసలాడుతూ ఉన్నారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉందండి. మరి ఉంటానండి.